భీమకవి శ్రీ చోడగిరి చంద్రరావు గారి సమగ్ర కవిత్వ కవిత్వ ఆవిష్కరణ సభకు విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వక జైభీములు, బుద్ధవందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రముఖ అంబేద్కరిస్టు డాక్టర్ బండి సత్యనారాయణ గారికి, మరి ఈ సంకలనం తీసుకురావటానికి మరి అహర్నిశలు అహోరాత్రులు కృషి చేసి మరి కార్యరూపం తీసుకొచ్చినటువంటి మరి ఆచార్య డాక్టర్ Koye Koteshwarrao గారికి, మరి ఈ రోజుల్లో మరుగున పడిపోతున్నటువంటి మనుషులు, మరుగున పెడుతున్నటువంటి మనుషులు ఉన్న రోజుల్లో మామగారి మీద మమకారంతో ఈ పుస్తకానికి మరి వెలుగు వెలుగుకి తీసుకురావాలనే సదుద్దేశంతో వారి అల్లుడు గారైన బాలరాజు గారు ఎంతో శ్రమించి మరి కార్యక్రమం రూపకల్పన చేసినటువంటి మరి బాలరాజు గారికి, మరి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిని చేసినటువంటి త్రిరత్న బుద్ధ విహార్ యాజమాన్యానికి, ముఖ్యంగా ప్రసాదరావు గారికి, ఎందుకంటే నా పేరు నన్ను అడగకుండగానే నా పేరు ఇందులో ముద్రించడం జరిగింది. అందుకని గుర్తించినటువంటి మరి ప్రసాదరావు గారికి, ఇతర కార్యవర్గ సభ్యులకు, విచ్చేసినటువంటి అంబేద్కరీయులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చోడగిరి చంద్రరావు గారి కవిత్వం, సమగ్ర కవిత్వానికి సంబంధించి ఏమి చెప్పాలి అంటే వారిని మేము చూడలేదు, వారి కవిత్వం ఎప్పుడూ మేము చదవలేదు. ఇప్పుడు పుస్తకావిష్కరణ అయిన తర్వాత మనం తీసుకుని చదివే అవకాశం మనకు కల్పించారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇదే బుద్ధ విహార్లో గతంలో మరి డాక్టర్ బండి సత్యనారాయణ గారు రాసినటువంటి మరి బుద్ధుని నవల నిర్వాణ అనే పుస్తకాన్ని ఇక్కడే మనం ఘనంగా ఆవిష్కరించుకోవటం జరిగింది. ఈ బుద్ధ విహారం ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలకి నాంది పలకటం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి మరి కవిశ్రీ నీలం గారు, మరి బోయి భీమన్న గారు, అంతకు ముందు ఉన్నటువంటి అంబేద్కర్ ఆలోచనలతో మరి ముందుకు నడిచినటువంటి కుసుమ ధన్మన్న గారు, వారి కవిత్వం ప్రతి ఒక్కరూ కూడా మరి చదివి తీరాలి. ఎందుకంటే ఆ రోజుల్లో మన జాతి ఏ విధంగా మనగలిగింది, ఏ విధంగా సమాజాన్ని ఎదిరించి ముందుకెళ్ళగలిగింది అనేది వారి కవిత్వంలో మనం ప్రతిదీ తెలుసుకోవచ్చు. మరి కుసుమ ధర్మన్న గారు మా కొద్దీ నల్లదొరతనం అని చెప్పటం వెనక మన జాతికి సంబంధించిన మరి సమగ్ర చైతన్యాన్ని అందులో పుణికిపుచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి పుస్తకావిష్కరణలో మనల్ని భాగస్వామ్యం చేసినటువంటి మరి డాక్టర్ బండి సత్యనారాయణ గారికి, ప్రసాదరావు గారికి, మరి ముఖ్యంగా మరి త్రిరత్న బుద్ధ విహార్ డిబి లోక్ గారికి, ఇతర కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ జై భీములు, బుద్ధ వందనాలు.